మాట దేవుడు ఎరుగు ఇప్పుడు నేను చెప్పబోయే విషయం నువ్వు వింటే పిచ్చి పిచ్చిగా సంతోషపడిపోతావు ఏమిటో చెప్పి తగలడు ఈ వాళ్ళ భావన చూసుకుంటానికి నరసం రావట్లేదా ఈ మూడు వేళ్లు ఒక వేలు పట్టుకోండి దీనికి ముందు టిఫిన్ చేస్తారో మందులు వేసుకుంటారో డ్రస్ట్ ఏం చేసుకుంటారో తెలుసుకుందామని మూడు ఒకేసారి చేస్తాను అయితే లోపల పదండి ఇప్పుడు కాదు శాంతి గారు వచ్చాక మరి అదే శాంతి వాళ్ళ రానని కబుర్ చేసింది లేవండి మొహం కడుకుంది కానీ అర్థం లేదు నా పనులు ఎలా చేసుకోవాలో నాకు బాగా తెలుసు నువ్వు వెళ్ళు చాలండి పెట్టు లేవండి ఒకసారి నేను వద్దు వద్దనే కొద్ది ఎందుకలా పూసుకోవాలని ట్రై చేస్తా ఆడదాన్ని చూస్తే అభిమానం కలగాను కానీ నీ అవసరం ఉంటే నేనే పిలుస్తాను అంతవరకు ప్లీజ్ నన్ను క్షేమించను నువ్వు నన్ను ద్వేషించాలి అది అలా ప్రవర్తించాను అదే నీ సాయం నాకు అవసరం లేదు నేనే లేవగలను వెళ్ళావతలకి అయ్యో ఏమైంది బాబు ఏం ఏమి నువ్వు మనిషివా పశువు అబ్బాయి కింద పడి లేవలేక పడుతుంటే రాయిలా చూస్తూ నిలబడతావా ఆరిందలా చీర కట్టుకోగానే సరిపోతే ఇంగితకినా ఉండాలి ఒక్కరోజు నర్చరాకపోతే ఎవరికైనా చూసుకునేది తెలియదు బాబు తల్లి లేని పిల్లని గారం పెట్టి చేతిలాగా నేనే దాన్ని ఇలా తయారు చేశాను ఇంకా దెయ్యలా అలా నిలబడి చూస్తావే హోటల్కి బాబు దాని ప్రవర్తనకి ఏమీ అనుకోకు చిన్నపిల్ల దాని తరఫున నన్ను క్షమించ భగవంతుడా మేము చేసిన తప్పుకి అన్నం పుణ్య ఎరగన మాయకులకి ఎందుకే శిక్ష ఇంకా ఎన్నాడు నాకు పరీక్ష ఏంటి ఒంటరిగా ఇక్కడ కూర్చున్నావు నీకోసం గుంటుకుంటూ ఎక్కడెక్కడ వెతికనో తెలుసా ఇంకా నా మీద కోపం పోలేదా ఏంటో ఈ పల్లెటూరు వాళ్ళు చాలా మంచి వాళ్ళు అంటారు కానీ ఒక మనిషి తలకి దెబ్బ తగిలి బాధపడుతూ ఉంటే కనీసం పట్టించుకోవట్లేదు నువ్వే అన్నావుగా నాకు బ్రెయిన్ అరికాల్లో ఉందని మరి మెదడున్న ప్లేస్ నే కదా తలంటారు నాకు హెల్ప్ చేస్తావా ఏంటి నడిపిస్తావా బంగారు లాంటి పాడు చేశావు ఏం కొంపులు మునిగిపోయినా అంత అర్జెంటుగా లేపుతున్నావు టైం ఎంత ఉంది తొమ్మిది దాటిందమ్మా అసలు నీ ఇంత పొద్దు కాక లేపడం కాస్త ముందుగా లేపడుచుగా పాప ఆయన కాఫీ తాగారా లేదో పొద్దు నుంచి ఓసి దొంగ ముండా టిఫిన్ రెడీ టిఫిన్ తినటం జరిగింది మందులు వేసుకోవటం అయిపోయింది నీతో ఒక మాట చెప్పి వెళదామని ఆగాను ఓహో తాము అప్పుడే తయారైపోయారా ఇంకో రెండు రోజులు మీ అమ్మగారి దగ్గర ఉండి రావచ్చుగా ఇంతలోనే ఈయన చూడాలనిపించేసిందా రుక్మిణి ఏంటో వాగుడు అవును

మందులు వాడుతున్నాగా ఇంకో వారం పది రోజుల్లో తగ్గిపోతుంది బాధ చూస్తుంటే నాకు ప్రాణం ఎవరి బాధను వాళ్లే భరించాలి నువ్వు బాధపడే ప్రయోజనం ఏముంది ఆ బాధను నువ్వేమైనా పంచుకోగలవా నేను పంచుకుంటాను నాకేం ఏంటి పంచుకుంటావా నువ్వేమైనా గాంధరివా భర్త బాధను పంచుకోవడానికి పిచ్చి పిల్ల ఏంటమ్మా నీ గొడవ నన్ను రామకోట రాసుకొని తర్వాత రాసుకోవచ్చు ముందు నాకు గాంధారి ఎవరు చెప్పు గాంధారా అవును నీకెందుకే అబ్బా ఎదురు ప్రశ్న లేకుండా నేను అడిగిన దానికి సమాధానం చెప్పు అసలు గాంధారి ఎవరు ఆవిడ మొగుడు కోసం ఏం చేసింది త్వరగా చెప్పు చెప్తాను చెప్తాను గాంధారి భారతంలో ధృతరాష్ట్రుడనే రాజు భార్య కౌరవులకు తల్లి ధృతరాష్ట్రుడు గుడ్డివాడు తన భర్త లోకాన్ని చూడలేని గుడ్డివాడని ఆయనకు లేని అదృష్టం తనకెందుకని జీవితాంతం కళ్ళకు గంతలు కట్టుకుని కళ్ళు ఉండి కూడా గుడ్డిదాల్లాగా బతికింది పతివ్రతగా తీవ్రతగా మిగిలిపోయింది గాంధార్లా నన్ను కూడా ఆయన బాధను పంచుకునేలా చేయి స్వామి పటా చెప్పవే అసలే నా గుండె తడ ఆయాసం నేను అక్కడి నుంచి దూకాను అక్కడి నుంచే అయ్యో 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 నీకేం తక్కువైందనే ఇంత అఘాయిత్యానికి పూనుకున్నావు నేను కూడా గాంధారిలా పతివ్రత నవ్వాలని అలా చేశాను ఆయన కాలు విరిగింది కదా నేను కూడా విరకొట్టుకుందామని దూకాను సరిగ్గా దొన్ను పుట్టుగాడు ఈ గన్ను బాబు తీసుకొచ్చి ఇక్కడ వేసాడు ఏం కాలేదు పూసి నీ కడుపు మాడా గాంధార్లా అవ్వాలనుకున్నావా ఆ గాంధారి తన మొగుడికి కళ్ళు లేవని కళ్లకు గంతలు కట్టుకుందే కళ్ళు పొడి చేసుకోలేదు కానో నాకు తెలియదు కానీ మీకు విషయం చెప్పాలనుకుంటున్నాను తనతో మీరెప్పుడు ఆప్యాయంగా ప్రవర్తించడం నేను చూడలేదు మనం ప్రేమించే వాళ్ళకంటే మనల్ని ప్రేమించే వాళ్ళు దొరకడం అరుదు అలాంటి అరుదైన అదృష్టం రుక్మిణి రూపంలో మీకు దొరికింది ఆ అదృష్టాన్ని కాదు తనుకోకండి నేనేమైనా పొరపాటుగా మాట్లాడుంటే క్షమించండి భగవంతుడా స్నేహితుడికిచ్చిన మాట కోసం ఈ ఊరు వచ్చాను అర్హతలైన ఆస్తిని ఆశించేంత దుర్మార్గుణి కాల్లకాగితమంట కన్నపిల్ల మనసు మీద నా ముద్రపడనివ్వకు భగవంతుడా నేను ఆయన్ని ఎంత ప్రేమిస్తున్నానో ఆయన కూడా నన్ను అంతగా ప్రేమించేలా స్వామి ఇంతకు మించి నేనే కోరు చూడండి సార్ అవుతుంది సార్ కొంచెం పర్సనల్ విషయాలు మాట్లాడుకోవాలి మీరేమనుకోకపోతే కాస్త బయటికి వెళ్తారా అలాగే మాట్లాడండి థ్యాంక్ యూ హలో ఎవరు నేనురా రవిని మాట్లాడుతున్నాను హలో రవి నీ ఉత్తరం అనింది ఇప్పుడు నీ కాలు ఎలా ఉంది ఆ బాగానే ఉంది కట్టు రేపు విప్పుతున్నారు నేను ఎల్లుండి బయలుదేరి వస్తున్నాను ఆ ఊళ్ళో ఎస్టీడీ లేదు అందుకే రేవు దాటి వచ్చి ఫోన్ చేస్తున్నా ఆ ఊళ్ళో ఎస్టీడీ లేకపోవటం ఆ ఇంట్లో ఫోన్ లేకపోవటం మా నాన్న ఢిల్లీ నుంచి ఇంకా తిరిగి రాకపోవటం నాకు విమల దొరకటం అన్ని నాకు అనుకూలంగా జరుగుతున్నాయి విమలా విమల ఎవర్రా మధ్యనే పరిచయం అయింది మాధవి కన్నా చాలా బెటరు అందంలో కాదు డబ్బులో మరి మాధవి ఏం చేయమంటావు బ్రదర్ నాకు డబ్బున్న అమ్మాయి కావాలి ఆ డబ్బు మాధవి దగ్గర కన్నా విమల దగ్గరే ఎక్కువగా ఉంది సో నా ఓటు విమలకే రే అసలు నువ్వు నాకేమని ప్రామిస్ చేసి ఇక్కడికి పంపించావు అనవసరంగా నీ మాటలు నమ్మి ఇక్కడికి వచ్చి అన్నింపు ఎరగన అమ్మాయి మనసు పాడు చేశాను నువ్వు అక్కడ తప్పు చేయడమే కాకుండా నాతో ఇక్కడ పెద్ద తప్పు చేయించావు ఇందులో తప్పే ఉందిరా తప్పే ఉందంట వెంట్రా ఈడియట్ నేనే నువ్వనుకుని ఆ అమ్మాయి నన్ను మనస్ఫూర్తిగా ప్రేమిస్తుంది అయితే హ్యాపీగా ప్రొసీడ్ అయిపో నీలా నేను మనసుంది అంత తేలిక తీసుకోలేరా ఇప్పటికే ఎంత గిల్టీగా ఫీల్ అవుతున్నానో తెలుసా సెంటిమెంట్ డైలాగ్ లాపు నీకేంత కూర నాకన్నా అందగాడివి పైగా బుద్ధిమంతుడివి ఆ అమ్మాయికి నీకంటే మంచి కూడా ఎక్కడ దొరుకుతాడరా అనవసరమైన ఆలోచనతో నీ బుర్ర పాడు చేసుకోకు నీ అది కాదురా ఆల్ హలో హలో హాయ్ మాధవి నువ్వు ఎప్పుడు నీ ఓటు విమలకి వేసినప్పుడు నేనేదో ఊరికే జోక్ చేస్తే సీరియస్ గా తీసుకుంటావేంటి మాధవి మళ్ళీ ఇంకోసారి ఆ పేరుతో పిలిస్తే చెప్పొచ్చుకోడతాను ఏంటే రెచ్చిపోతున్నావు నా సంగతి నీకు తెలియదు నీ సంగతి నాకు తెలియకపోవడం కాదురా నా సంగతి నీకు తెలియదు అంతేకాదు విమల నా కజిన్ అన్న సంగతి కూడా నీకు తెలియదు సీఎం నుంచి డీజీపీ వరకు అందరూ మా నాన్నగారి స్నేహితులే నువ్వు నా మీద కానీ విమల మీద కానీ నీ కుళ్ళు తెలివితే అట్లా ప్రయోగించావో నేను ఏదో ఒక కేసులో ఇరికించి కటకటాల వెనక పంపిస్తాను జాగ్రత్త నేను నీ వల్ల అభాషం చేయించుకున్న నళిని కాదు నిన్ను నమ్మి నీ వెనక పడుతున్న పిచ్చి రోజుని అంతకంటే కాదు ఐఎమ్ డాక్టర్ ఆఫ్ హాహోబాల్ రావు మైండ్ ఇట్ డాడీ మీరెప్పుడు వచ్చారా నేను ఇప్పుడు నిన్ను కొట్టింది డబ్బు గురించి నువ్వు అమ్మాయిల్ని మార్చినందుకు కాదురా ఏ పని నువ్వు సక్రమంగా చేయనుందు నీకెంత ధైర్యం ఉంటే నీ బదులు ఆ దరిద్రుడు పంపిస్తావురా డబ్బుకు నువ్వు ఎంత ఇంపార్టెన్స్ ఇస్తావో నేను అంతకంటే ఎక్కువే ఇస్తానురా నిన్న ఊరు వెళ్ళమన్నది నా మాటి మాటిచ్చానన్న సెంటిమెంట్తో కాదురా నీ మాధవి విమల రోజీల ఆస్తుల కంటే పది రెట్లు ఆస్తుంది రా ఆ ఊరు మొత్తం వాడి పైగా వాడికి ఉన్నది ఒక్కటే కూతురు మన వ్యాపారంలో పార్ట్నర్ గా ఉన్న మంత్రిగాడి మీద సిబిఐ కన్ను పడింది స్కామ్ లో ఎదురుకున్నాడు రేపు వాడు అరెస్ట్ అయితే మనం రోడ్డు మీద ఉంటాం అది జరిగే లోపల ఆ తొరకూతుట్టు నీ పెళ్ళయిందనుకో వాడి ఆస్తి మొత్తం మందవుతుంది అందుకేరా నిన్న నా ఊరు వెళ్ళం